పవిత్రత, పరిశుద్ధత. ఇదేందట చెప్పండమ్మా? పరిశుద్ధత, పవిత్రత. ఈ రక్షణ అనేటువంటిది నీ జీవితంలో నువ్వు చచ్చిపోయేంత వరకు కాపాడుకుంటూ ఉండాలి. నువ్వు మరణించేంత వరకు కాపాడుకుంటూ ఉండాలి. ఈ మరణించే లోపు నీకు ఎన్నో ఎన్నో విషయాలలో అపవాదిగాడు నీ రక్షణ కుప్పకూలిపోవటానికి, నీ రక్షణ నాశనం అయిపోవటానికి, నీ జీవితంలో ఆత్మీయత ద్వారాలు ముగిసిపోవటానికి ఎన్నో లోకంలో ఆలోచనలు పుట్టిస్తాడు, ఎన్నో అవకాశాలు కల్పిస్తాడు కూడా. ఆ ఆశీర్వాదాలు ఇంటికొచ్చే ఇస్తాడు. అలాగని నువ్వు రక్షణ పోగొట్టుకున్నావా, నీ జీవితంలో పరిశుద్ధత పోయినట్టే. పరిశుద్ధత లేకోకుండా ప్రభువుని ఎవరు కూడా కలుసుకోలేరు, చూరు చూడలేరు. అందుకని ఐదవ ఆయుధం ఏందటమ్మా? పరిశుద్ధత. నీ పరిశుద్ధత అంతరంగములో నుంచి మొదలవ్వాలి. అంతరంగములో నుంచి నువ్వు వేసే అడుగు పరిశుద్ధంగా ఉండాలి. నువ్వు చేస్తున్న ప్రతి పని పరిశుద్ధంగా ఉండాలి. నీ హృదయంలో నుంచి వస్తున్న ఆలోచన పరిశుద్ధమైన ఆలోచనలు, నీ నోటి నుంచి వస్తున్న మాట, నీ కంట్లో నుంచి చూస్తున్న కను చూపుల ద్వారా పరిశుద్ధత, ఎక్కడ చూసినా కూడా పరిశుద్ధత ఉండాలి. ఏ ఒక్కరా లోపం ఉన్నా కూడా అపవాదిగాడు మన మీదనే గెలుస్తాడు. వాడి మీద మనము గెలవటానికి వీల్లేదు. వాడికి దేవుడికి మనకాట మనకున్న ఎంట్రికి ఉన్నదా, ఎంత గ్యాప్ ఉన్నా కూడా వాడు వచ్చి దూరతాడట. ఎంత గ్యాపు? ఎంట్రుకంత సందున్నా నీకు దేవుడికి ఎమ్మటి రయ్యని వచ్చి కూర్చుంటాడు అపవాదిగాడు. కూర్చొని, ఓ ఈరోజు నాకు TIMOTHY దొరికిండు, నేనెంత లక్కీ ఫీల్, నేనెంత అదృష్టవంతుడిని, TIMOTHY గాడిని ఎట్ట పడితే అట్ట ఆడుకోవచ్చు, ఇక ఆడుకుంటాడు. నాకు తెలియట్లా ఇన్ని రోజులు ఎట్టుండి ఏంద్రా నాయన ఎలా అవుతుందంటే, నాలోకి ఎవడొచ్చి కూర్చున్నాడో? అపవాదిగాడు వచ్చి కూర్చున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా.